నేను స్టార్టింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉంటే జడ్జిమెంట్ మేము అంటే అందరం కలిసి చేశాము, జాగ్రత్తగా చేశాము, ఎవరు ఫీల్ అవ్వద్దు అని చెప్తున్నారంటే మీ అందరినీ చూసి అందరికి ఎంత భయం ఉందో అర్థం చేసుకోండి. ఆ మాత్రం భయం ఉండాల్సిందే కదా మహిళలంటే. ముందుగా PVT మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం. మన పండుగల సంబరాలతో పాటు సాంప్రదాయాన్ని, సంస్కృతిని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అన్న వాళ్ళ ఉద్దేశం నిజంగా కూడా గర్వకారణం. ప్రతి ఒక్క పండుగ, వినాయక చవితియే కానీ, బతుకమ్మనే కానీ, మన సంక్రాంతియే కానీ, అంటే మన సంస్కృతి ప్రతి ఒక్కరికి తెలవాలి. దాన్ని మనం అంగరంగ వైభవంగా జరుపుకోవాలి, గర్వంగా జరుపుకోవాలి అని చేసి వీళ్ళు చేసే ప్రయత్నాన్ని నేను నిజంగా కూడా మనసారా స్వాగతిస్తున్నాను. నిజంగానే ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు మనము ముగ్గుల పోటీ కోసం ఇక్కడికి రావడం జరిగింది. అసలుకి ముగ్గులు అంటే ఏంటి, ముగ్గుకి జీవితానికి ఉన్న సంబంధం ఏంటి, చిన్నగా క్లుప్తంగా మీకు చెప్తాను. ఉదయం లేవగానే వాకిలి కడుగుతాం, చెత్తా చెదారం తీసేస్తాం. అలాగే ప్రతిరోజు మనలో ఉన్న బాధని, మనలో ఉన్న చెడుని తీసేయాలి అన్నదానికి మొదటి సంకేతం. తర్వాత ఒక చుక్కతోటి ప్రారంభిస్తాం, అంటే మనసులో ఒక ఆశ, ఆశతోటి రోజుని ప్రారంభించాలి. చుక్కతోటి ప్రారంభించి దాని వంకీళ్ళ ముగ్గులు అని చెప్పి, గీతల ముగ్గులు అని చెప్పి వేస్తాం. గీత తప్పైనా సరే గీతని సరిదిద్దుతాం. దాని తర్వాత రంగులు వేస్తాం, ఆ తర్వాత దానికి ఆకరణ ఇస్తాం. అలాగే జీవితం కూడా ఉదయం లేవంగానే మనసుని శుద్ధిగా చేసుకొని ఒక ఆశతోటి ప్రారంభిద్దాం.